Hi friends, welcome to my channel. నల్లపూసల ఫంక్షన్లో సత్యాన్ని అవమానపరచడానికి ప్లాన్ వేసిన సోభా, గొడవకు దిగిన బాలు, సోభాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రభావతి. అదేంటి, నిజంగానే శోభ సత్యాన్ని అవమానపరచడానికి ఎలాంటి ప్లాన్ వేసింది? ఫంక్షన్లో బాలు గొడవ చేశాడా? అసలు సోభాకి దిమ్మ తిరిగే షాకు ప్రభావతి ఇవ్వడమేంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శోభ చెప్పిన ప్రకారమే ప్రభావతి అయితే సత్యం దగ్గరికైతే వస్తుంది. ఏమండి, బాగా అలసిపోయినట్టున్నారు, బాగా చెమటలు పట్టేసినాయి అని చెప్పేసి సకల మర్యాదలు చేసేస్తూ ఉంటుంది. ఇక డౌట్ వచ్చిన సత్యం అయితే, ఏంటి ఏదో కొత్తగా అడుగుతున్నావేంటి, ఏదైనా చెప్పాలా, ఇల్లు కూడా తాకట్టు పెట్టించేసావు కదా, ఇంకేమైనా చెప్పేది ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అదేంటండి, ఇల్లు బాలు కారు కోసమే కదా తాకట్టు పెట్టాము అని చెప్పంగానే మరి ఇంకేముంది అని అడుగుతూ ఉంటాడు సత్యం. అదేనండి, ఫంక్షన్కి బాలు రాకపోతే బాగుంటుందని అదే వదిన గారు చెప్పారు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. వదిన గారా, ఎవరు ఆ వదిన గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు సత్యం అయితే. అదేనండి శృతి వాళ్ళమ్మగారు అని చెప్పేసి, ఓహో డబ్బున్న వదిన గారా, అందుకేనా ఎంత మర్యాద చేస్తున్నావు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. అదేనండి, బాలు ఇదివరకు కూడా అదే రిటైర్మెంట్ ఫంక్షన్లో చాలా గొడవ చేశాడు కదా, అది గుర్తొస్తేనే నాకు భయమేస్తుంది అని చెప్పంగానే, నువ్వు బాలు గొడవ చేసింది గుర్తుపెట్టుకున్నావు కానీ నాకు జరిగిన అవమానాన్ని నువ్వు మర్చిపోయావా ప్రభావతి? నాకు ఎంత అవమానం జరిగింది, అందుకేగా బాలు గొడవకు దిగాల్సి వచ్చింది, అది మర్చిపోయి నువ్వు ఇలా మాట్లాడడం ఏమీ బాగాలేదు. ఒక విషయం చెప్తున్నా బాగా గుర్తుపెట్టుకో, ఒకవేళ బాలు ఫంక్షన్కి వస్తేనే నేను వస్తాను, లేకపోతే రాను. నువ్వు ఒక్కదాని వెళ్ళి ఫంక్షన్ బాగా చేసుకునిరా, అయినా డబ్బుంటే చాలు కదా నీకు, మనుషుల అవసరం ఏమీ లేదు కదా అని చెప్పేసి సత్యమైతే కరాఖండిగా చెప్పేస్తాడు. ఇక ప్రభావతి అయితే చేసేదేమీ లేక సరేనండి అని చెప్పేసి అక్కడి నుంచి చిన్నగా జారుకుని వెంటనే శోభకైతే ఫోన్ చేస్తుంది. వదిన గారు మీకు ఒక విషయం చెప్పాలండి అని చెప్పేసి నా అంచుతూ ఉంటుంది. ఏం చెప్పాలి చెప్పండి, మీరు మొహమాట పడొద్దు, ఫంక్షన్లో ఏ లోటు లేకుండా అన్నీ బాగా జరిగిపోతాయి, మీకేమైనా కావాలా, కావాల్సే నన్ను అడగండి, నాకు అలాంటి మొహమాటాలు ఏమీ ఉండవు, మనందరం ఒకటే కుటుంబం కదా అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. అబ్బబ్బే మాకేమీ అవసరం లేదండి, అదే ఫంక్షన్కి మా ఇంట్లో వాళ్ళందరం వస్తున్నాం, అదే మరి బాలు కూడా వస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే శోభ అయితే ఏం చేస్తాం మరి, ఎంతైనా పిల్లనిచ్చుకున్న వాళ్ళం కదా, తప్పదు మరి, సరే బాలును కూడా తీసుకురండి అని చెప్పేసి అయితే ఇక అంటూ ఉంటుంది శోభ. ఇక శోభ వెంటనే బాలు కూడా వస్తున్నాడంట, ఇప్పుడు మన ప్లాన్ బాగా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి సురేంద్రతో అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు సత్యాన్ని ఎలా అవమానపరుస్తానో ఆ సత్యం గడికి బాగా బుద్ధి వచ్చేలా చేస్తాను, బాగా అవమానపరుస్తాను. అప్పుడు బాలు వచ్చి పెద్ద గొడవ చేసి ఫంక్షన్ ఆగిపోయేలా చేస్తాడు. ఇక మన శృతి రవికి కోపం వచ్చి ఆ ఇంట్లోంచి వచ్చేస్తారు. ఇది నేను వేసిన ప్లాన్ ఖచ్చితంగా అమలు జరిగిందంటే నేను అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. సురేంద్ర అయితే ఏమో ఏం చేస్తావో, శృతి రవి మన కళ్ళెదుట ఉండాల్సిందే అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. ప్రభావతి వచ్చి అలా స్టాచ్యూలా నించునుంటుంది. ఇక మీనా అయితే ఏమైనా కావాలా అత్తయ్య గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏంటే నాకేమీ అవసరం లేదు, అదే బాలుగారిని కూడా ఫంక్షన్కి తీసుకువెళ్తాను కదా, అక్కడ ఏ గొడవ లాంటివి చెయ్యకుండా నువ్వే చూసుకోవాలి, ముందే నీకు వార్నింగ్ ఇస్తున్నాను. వాడు వెళ్ళిన కానించి వచ్చి దాకా నోరు మూసుకుని ఉండాలి, నీదే బాధ్యత. వాడు తేడాగాని చేశాడనుకో నేను ఆ ఫంక్షన్లో భద్రకాళి వేషమేసి ఇక నా చేతుల్లో వాడి పని అయిపోతుంది, అర్థమైందా? మిమ్మల్ని ఇద్దరిని కూడా వదిలిపెట్టేదే లేదు. ఎప్పుడు కూడా ఫంక్షన్ని ఫంక్షన్లో జరిగిన ఏదైనా జరిగినా కూడా నాశనం చేయడానికి మీరిద్దరూ ముందుంటారు కదా. అసలు ఫంక్షన్కి తీసుకువెళ్ళడమే నాకు ఇష్టం లేదు, కానీ మీ మావయ్య గారు ఎక్కడ ఊరుకుంటారు, బాలు వస్తేనే నేను వస్తాను అని తెగేసి చెప్పేశారు. ఇప్పుడు తప్పుతుందా, మిమ్మల్ని కూడా నా వెంట తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మీరు ఆయన మీద అంత జాలి పడాల్సిన అవసరమేం లేదు, ఆయన్ని రావద్దని నేనే చెప్తాను, కావాలితే మీరు వెళ్ళి రండి అని చెప్పంగానే అమ్మ మహాతల్లి ఏదో నోటి దురుసు వలన ఏదో నీతో అలా అనేశాను, మీ మావయ్య గారు ఈ విషయం తెలిసిందంటే నన్ను అసలు ఊరుకోరు, ఆడు రాకుండా ఎలా కుదిరిద్ది, ఫంక్షను ఎలా చేసుకుంటాము, వాడు నువ్వు కూడా తప్పకుండా రావాల్సిందే, తప్పిద్దా అని చెప్పేసి ప్రభావతి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. మీ మనసులో ఏముందో నాకు తెలుసు అత్తయ్య, రవి మనోజ్ లాంటి వాడే కాదా నా భర్త, ఎందుకు మీరు అతన్ని ఆయన్ని తక్కువగా చూస్తారు అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే వస్తాడు. బాలుతో అయితే మీరు ఫంక్షన్కి రాకపోవడమే మంచిదండి, మీ వల్ల ఏదో పెద్ద గొడవ జరిగిపోతుందని అందరూ అనుకుంటున్నారు, మీకు మీరుగానే ఈ ఫంక్షన్ నుండి తప్పుకుంటే బాగుంటుంది, అది మన మంచి కోసమే కదా అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుంది. అదేంటి మీనా, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, ఇది మన ఇంట్లో ఫంక్షన్ అయినా పట్టుబట్టి ఇంట్లో వాళ్ళందరూ ఎన్నో తప్పులు చేసిన వాళ్ళు కూడా ఇంట్లో ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి నేను ఎప్పుడు కూడా మంచే చేస్తాను, అలాంటి నన్ను వేరు కోరి ఈ ఫంక్షన్కి రావద్దని చెప్పడానికి ఎంత ధైర్యం వాళ్ళకి. వస్తాను, ఫంక్షన్కి తప్పకుండా వస్తాను, ఖచ్చితంగా గొడవే చేసి తీరుతాను అని చెప్పేసి బాలు చాలా కోపంగా మాట్లాడతాడు.
అంటే అది కాదండి, మీరు ఇదివరకు ఫంక్షన్ జరిగినప్పుడు గొడవ చేశారు కదా, అది మనసులో పెట్టుకుని శృతి వాళ్ళమ్మ ఏమైనా మాట్లాడుతుందేమో అని చెప్పంగానే మా నాన్నని అవమానిస్తే నేను ఎందుకు ఊరుకుంటాను మీనా, ఇప్పుడు కూడా వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఎవరో ఒకరిని అవమానపరచడానికో ఏదో ఒకటి చేయడానికే పిలుస్తున్నారు. నాకు ఆ మాత్రం తెలీదా? ఈసారి కానీ మా నాన్నకి ఎలాంటి అవమానం జరిగినా ఊరుకునేదే లేదు, ఖచ్చితంగా రచ్చ చేసే తీరుతాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఊరుకోండి, ఫంక్షన్ అనేది సజావుగా జరిగితేనే బాగుంటుంది, గొడవలతో జరిగితే ఏం బాగుంటుంది? మన ఇంట్లోనే రోజుకో గొడవ జరుగుతూ ఉంటుంది, అలాంటిది ఫంక్షన్లో కూడా ప్రశాంతత లేకపోతే ఎలాగా? మీరు నేను ఉదయమే వెళ్తాము, అర్థమవుతుంది కదా మీకు? మీకు ముందే చెప్తున్నాను, మీరు మాత్రం ఏం మాట్లాడడానికి లేదు, అర్థమైందా అని చెప్పేసి బొంగ మూత పెట్టుకుంటుంది మీనా. ఇక వెంటనే అలా మీనాను చూడంగానే సరేనమ్మా, నేను ఎలాంటి గొడవ చెయ్యను సరేనా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇక ఉదయమే ఫంక్షన్కి అయితే అందరూ బయలుదేరి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తారు. ఇక ముహూర్తానికి చాలా టైం ఉందని చెప్పేసి అందరినీ కూడా భోజనాలు అయితే చేసేయమంటారు. ఇక అందరూ భోజనాలు చేయడానికైతే సిద్ధపడతారు. ఇక సత్యమైతే ఎక్కడైనా ఏమైనా పనులు ఉన్నాయా అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. అలా వెళ్తున్న సత్యానికైతే ప్రభావతి పిలుస్తూ ఉంటుంది. ఏంటండి మీకు అసలే ఒంట్లో బాగోట్లేదు కదా, ఒక చోట కూర్చోవచ్చు కదా అని చెప్పంగానే, అది కాదు ప్రభ, ఎక్కడైనా ఎవరైనా ఏదైనా పని చేయడానికి జనాలు లేకపోయారనుకో మన ఇంట్లో పని మనమే చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేను వెళ్తున్నాను అనగానే, ఇది మీనా వాళ్ళ ఇల్లు అనుకుంటున్నారా ఏంటి? మీనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అనుకుంటున్నారా? ఇంట్లో వాళ్ళు వచ్చి చేయటానికి? ఇది శృతి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, దేనికైనా మనుషులను పెట్టుకునే తాహత వాళ్ళకుంది, వాళ్ళు ప్రతి దానికి మనుషులను పెట్టేశారు, మీరు అక్కడ కూర్చుని వచ్చిన వాళ్ళని పలకరిస్తే సరిపోతుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఈ డబ్బున్న వాళ్ళ పిచ్చి నీకెప్పటికీ పోదే, డబ్బున్న వాళ్ళు మనుషులను పెట్టినా అది ఆప్యాయంగా ఉండదు. మనకి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళని మనమే జాగ్రత్తగా చూసుకుంటే అది మన మనసుకి సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి సత్యమైతే ఇక ఫంక్షన్ మొత్తం తిరిగి చూస్తూ ఉంటాడు. అప్పుడే బాలు కూడా మీనా దగ్గరికి వచ్చి ఏంటి నాన్నెక్కడున్నాడు అని అడుగుతూ ఉంటాడు. మీ నాన్నగారా అలా భోజనాల వైపుకి వెళ్ళారండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక బాలు కూడా భోజనాల వైపుకి వస్తాడు. ఇంతలో ఒక ఆవిడకి భోజనం చేస్తున్నప్పుడు సాంబార్ అయితే అయిపోతుంది. ఇక ఆవిడ అలా చూస్తూ ఉంటుంది. సత్యం వెంటనే అది గమనించి ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఏమైనా కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అదేనండి సాంబార్ కావాలి, వెయిటర్ని పిలుద్దామంటే వాళ్ళు లోపలికి వెళ్ళినట్టున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మా నేనే తీసుకువస్తాను అని చెప్పేసి సత్యమైతే సాంబార్ క్యాన్ అయితే తీసుకువచ్చి సాంబార్ పోస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన శోభ అయితే వెయిటర్ని పంపించి, ఇదిగో నీకు చెప్తున్నానా బాగా అర్థమైంది కదా, నువ్వు ఆ సత్యం గడ పక్క నుంచే వెళ్ళి సత్యాన్ని కొద్దిగా ముందుకి నెట్టాలి. ఆ నెడితే ఆ సాంబార్ మొత్తం ఆ తినే ఆవిడ మీద పడిపోతుంది, అప్పుడు ఎలా అవమానపరచాలో గుర్తుంది కదా అని చెప్పేసి తన ప్లాన్ అంతా కూడా చెప్పేస్తుంది. ఇక తను ఎలా చెప్పిందో అలాగే క్యాటరింగ్ చేసేవాడు అలాగే పక్క నుండే వెళ్ళి సత్యాన్ని చిన్నగా నెడతాడు. పాపం సత్యం పోస్తున్న సాంబార్ ఒక్కసారిగా ఆవిడ మీద పడిపోయి ఆవిడైతే అల్లాడిపోతూ ఉంటుంది. అబ్బా మంట కాలిపోయింది కాలిపోయింది అని చెప్పంగానే ఇక సత్యమైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మ నేను చూసుకోలేదమ్మా, పొరపాటునే తగిలినట్టుంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బాలు వచ్చి వెయిటర్ కాలర్ పట్టుకుని, ఉండు నాన్న, ఇక్కడ జరిగింది నీకు తెలియట్లేదు, నువ్వేమి కావాలని పొయ్యలేదు, ఇదిగో వీడే పక్క నుండి నిన్ను కావాలని గెంటాడు, ఇది కావాలని చేసిన పనే, నాకు బాగా తెలుసు, వీడిని రెండు పీకితే వాడే చెప్తాడు అని చెప్పేసి ఆ వెయిటర్ని చితగొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలాగే వచ్చిన బంధువులు అందరితో అక్కడైతే నిండిపోతుంది. వెంటనే మీనా వచ్చి, ఏవండి ఇక్కడ అందరూ వచ్చారండి, బాగోదు వదిలేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదు మీనా, నేను అస్సలు వదిలేదే లేదు, నేను నీకు ముందే చెప్పాను నాన్నకి ఎలాంటి అవమానం జరిగినా ఊరుకునేదే లేదు అని చెప్పేసి, కానీ ఇప్పుడు నాన్నకి అవమానం జరుగుతుంది, వీడు కావాలనే గెంటేసి ఇంకా పైగా చాలా మాటలు అంటున్నాడు, నేను వచ్చే లోపల వాడు ఈ పెద్ద మనిషికి కాస్తైనా బుద్ధుందా లేదా అని చెప్పేసి అన్నాడు. ఇంతలో నేను వస్తులోకి నోరు మూసేశాడు. అంటే నేనేమైనా చేస్తానని వీడికి భయమేసింది, వీడి చేత ఎలా చేయించింది ఎవరో కూడా నేను చెప్తాను అని చెప్పేసి వెయిటర్ని పీకుతూ ఉంటాడు. కానీ వెయిటర్ మాత్రం నోట్లో మాట అస్సలు బయట పెట్టడు. ఈలోపు శోభా సురేంద్ర అయితే అక్కడికి వచ్చేస్తారు. అప్పుడే శృతి కూడా వస్తుంది. ఇక ఇదంతా తెలియని శృతి అయితే అలా చూస్తూ ఉంటుంది. శోభ అయితే ఇక దొరికిందే సందని చెప్పేసి నేను అనుకున్నాను కదా, అనుకున్నట్టే జరిగింది. ఇదిగో ఈ బాలుగడు గొడవ చేస్తాడు, తీసుకురావద్దని ఈ ప్రభావతికి ఎంతలా చెప్పానో ఆయన కూడా పట్టు పట్టు మరీ తీసుకొచ్చింది. ఇప్పుడు చూడు ఎన్నో లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకుని ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఆ ప్రశాంతత లేకుండా చేసేస్తాడు ఈ బాలుగాడు అని చెప్పంగానే ఇక ప్రభావతి అయితే ఇక ముందు వెనక చూసుకోకుండా బాలు దగ్గరికి వచ్చేసి, రే ఎందుకురా నా కడుపున చెడబుట్టావు, ఎక్కడికి వచ్చినా నీతో ఇదే బాధ అయిపోతుంది, ముందు ఇక్కడి నుంచి పోరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా నీకు అసలు మనిషివేనా నువ్వు? అసలను నీ భర్తనే ఒకళ్ళు అవమానపరుస్తున్నారు, ఆ మాత్రం కూడా నీకు అర్థం కావట్లేదా? వాడు కావాలనే సాంబార్ పోసాడు, అది మానేసి నువ్వు ఆవిడ చెప్పింది నిజమని ఎలా నమ్ముతున్నావు? అది చెప్పంగానే ఇక మీనా అయితే అత్తయ్య గారు అసలు జరిగింది ఏంటంటే ఆ వెయిటరు కావాలనే మావయ్య గారిని తోసి తిడుతున్నాడు, మరి అది మావయ్య గారికి జరిగిన అవమానమే కదా, కావాలని తోసి వెయిటరే తిట్టాడంటే ఇదేదో ప్లానే జరుగుంటుంది, కానీ మీకు అది అర్థం కావట్లేదు అని చెప్పంగానే ప్రభావతికి కళ్ళు తెరుచుకుంటాయి. వెంటనే శోభ దగ్గరికి వెళ్ళి మా ఆయనకై ఇలాగా అవమానం జరిగితే నేను ఊరుకుంటాను అనుకుంటున్నారా, మీకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి కుదురుద్దా అని చెప్పేసి వెయిటర్ని పట్టుకుని రెండు పీకుతూ ఉంటుంది. రేయ్ చెబుతావా చెప్పవా, నా భర్తకే ఇలాగా అవమానపరచడానికి ఎంత ధైర్యంరా నీకు, సరే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను అని చెప్పేసి లాక్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వెయిటర్కి భయమేసి నేనేమి కావాలని ఏం చేయలేదు, మా అమ్మగారే ఇలా చేయమని చెప్పారు, వాళ్ళ చేయటం వల్ల ఆయన్ని అవమానించినట్టు అవుతుంది, ఫంక్షన్ అంతా కూడా బాలు చెడగొడతాడని ఆవిడ ప్లాన్ వేసింది అని చెప్పేస్తాడు. ఇక వెంటనే ప్రభావతి చాలా ఆగమేఘాల మీద అయితే శోభ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఛీ, మీరు డబ్బున్న వాళ్ళ పెద్ద మనుషులు అనుకున్నాను, పెద్ద మనసున్న వాళ్ళైతే కాదని ఇప్పుడే అర్థమయ్యింది. మీరు ఫంక్షన్కి నా కొడుకుని తీసుకురావద్దన్నారు, అయినా కూడా ఏదోలాగా నా భర్త ఒప్పుకోవట్లేదని చెప్పేసి నేను వాడిని తీసుకురాక తప్పలేదు. అయినా పిలిచి అవమానపరిచారంటే మీకు డబ్బుందనే పొగరే కదా, మీ డబ్బు మీరే ఉంచుకోండి, మాకేమైనా ఇస్తున్నారా ఏంటి? ఏదో పెద్ద డబ్బున్న వాళ్ళు అవమానపరిస్తే ఊరుకుంటామని అనుకోకండి, కావాలితే శృతిని మీ దగ్గరే ఉంచుకోండి, నా కొడుకుని నా దగ్గరికి పంపించేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనేసరికి శృతి కూడా ఏంటి మమ్మీ ఇది, మీరే కావాలని ఫంక్షన్ని చెడగొట్టాలని చూసేటప్పుడు ఫంక్షన్ని అరేంజ్ చేయటం ఎందుకు, అయినా మావి గారిని ఎందుకు అవమానపరచడం అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే సత్యాన్ని తీసుకుని చాలా తప్పు జరిగిందండి, ఇదంతా కూడా నా వల్లే, మీకు ఇదివరకు కూడా అవమానం జరిగింది, అయినా కూడా అది మర్చిపోయి నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను, నన్ను క్షమించండి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక సత్యమైతే మనిద్దరి మధ్యన క్షమాపణలు ఎందుకు ప్రభ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా నీకు, డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి ఎంత తేడాయో? అదే మీనా వాళ్ళమ్మ అయితే నీకు నాకు ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడుతుందో ఇప్పటికైనా తెలుసుకో అని చెప్తాడు.